శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి మీరు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో పడేసినట్లయితే కనుక మీరు కోరుకున్న వారు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. అంటే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, మీ ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవడం లేదన్నా, వాళ్ళు ఏం చేసినా సరే మా దారికి రావడం లేదన్నా, డబ్బు పరంగా మీద ఏదైనా కలిసి రావట్లేదన్నా, ఇలా మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్య అనేది కొన్ని క్షణంలోనే మాయమైపోతుంది. ఎందుకంటే మీరు శుక్రవారం రోజున ఆవాలతో పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మీ జీవితంలో కానీ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, దరిద్రాలన్నీ కూడా తీసేయడానికి ఈ ఆవాల పరిహారం అనేది శుక్రవారం రోజైనా శనివారం రోజైనా సరే చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి సింపుల్గా చేసుకోండి. దీన్ని వచ్చేసరికి ఒక స్పూన్ ఆవాలు ఉంటే సరిపోతుంది. దీనికి ఎక్కువగా ఖర్చుతో పనిలేదు. అయితే ఒక రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిహారం కాబట్టి ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్యాభర్తలైనా డబ్బు కోసమైనా పిల్లలు చెప్పిన మాట వినకపోయినా ఎలాంటి సమస్యలున్నా సరే ఈ ఆవాలతో పరిహారం చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కొంతమందికి కొంచెం లేట్ అవుతుంది కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అనవసరంగా కంగారు పడకండి. దేవుడు కష్టాన్ని ఎప్పటికీ కూడా ఊరికి అంటే ఊరికి తీసిస్తాడు కదా, అది గుర్తుంచుకోండి. ఇక మనకి ఆలోచన న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా పని అనేది జరిగి తీరుతుంది. మీరేం చేస్తారంటే దీనికి వచ్చేటప్పటికి నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలను తీసుకోండి. మీరు ఈ నల్ల ఆవాలతో పరిహారం శుక్రవారం రోజైనా శనివారం రోజైనా సరే ఏం చేస్తారంటే, నలుపు మీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని, దోషాల్ని, దరిద్రాల్ని తీసేయడానికి మనకి నల్ల ఆవాలనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. నల్ల ఆవాలు చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ చాలా శక్తివంతమైనవి. ఆవాలతో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందని చెప్పి మనకి పరిహార శాస్త్రంలో పెద్ద పెద్ద మహానుభావులు చెప్పడం జరిగింది. వెనుకటి రోజుల్లో అందరూ కూడా ఇలాంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఆవాలతో ఇలా కొన్ని కొన్ని పరిహారాలు చేసి వాళ్ళ యొక్క సమస్య నుంచి బయటపడేవారు.
అయితే మీరు దీనికి కావాల్సింది ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలుంటే చాలు. సింపుల్గా మీకున్నటువంటి సమస్య నుంచి బయటపడతారు. కాబట్టి సింపుల్గా చక్కగా ఒక టేబుల్ నల్ల ఆవాలు అంటే నల్ల ఆవాలు తీసుకోండి. దీనికి పసుపు రంగు ఆవాలు అవసరం లేదు, కేవలం నల్ల ఆవాలతో మాత్రమే కావాలన్నమాట. నల్ల ఆవాలనేవి కూరలు వండితే ఎంత రుచిగా ఉంటాయో ఆరోగ్యాన్ని కూడా మంచిగా మనకి పరిహారానికి కూడా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. మీరేంటంటే సింపుల్గా కొన్ని నియమాలతో చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేయండి. స్నానం చేసేసి పరిహారం చేసే ముందు స్నానం చేయాలి. కొంతమంది చేసిన తర్వాత చేద్దాం అనుకుంటారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. పరిహారం చేసే ముందు మీరు స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోవద్దు. శుక్రవారం కాబట్టి అసలు నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోవద్దు. ఎందుకంటే అమ్మవారికి నలుపు రంగు అంటే ఇష్టం ఉండదు కాబట్టి మీ జీవితంలో కొన్ని సమస్యలు, నష్టాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారమైన శనివారమైన ఈ పరిహారం చేసేటప్పుడు నలుపు రంగు వస్త్రాలను మాత్రం వేసుకోవద్దు. అయితే ఇంకా ఏదైనా సరే పసుపు, గోల్డ్ కలర్, ఇంకే కలర్ అయినా సరే వేసుకొని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే చేసుకోవచ్చనమాట. మీకు అవకాశం కుదిరితే తలస్నానం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలామంది కూడా అంటే శుక్రవారం రోజున మీరు పూజలు చేసుకుంటారు కాబట్టి మీకు కుదిరితే అవకాశం ఉంటే చేసుకోండి. కొంతమంది హాస్టల్లో దూరంగా ఉన్నవారు అలాంటి వారు చేయకపోయినా పర్వాలేదు కానీ ఇబ్బంది ఏమీ లేదు. కానీ స్నానం మాత్రం తప్పనిసరిగా చేసేసి ఉతికిన బట్టలు వేసుకున్న తర్వాత ఇక మీరు వచ్చేటప్పటికి ఒక చెంబుతో కానీ లేకపోతే ఒక గ్లాస్తో కానీ నీళ్ళవన్నీ తీసుకోండి. నీళ్ళు తీసుకుని రాగి చెంబుతో చేస్తే ఈ పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి కుదిరితే ఒక రాగి చెంబు తీసుకోండి. కుదరకపోతే ఒక గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, పెద్ద గ్లాస్ అయినా సరే పర్వాలేదు. ఎందుకంటే గాజు గ్లాస్ అనేది మనకున్నటువంటి దోషాన్ని తీసేయడానికి, చెడును లాగేయడానికి, మన జాతకంలో ఉన్నటువంటి దిష్టి దోషాలను చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రాగి పాత్ర కూడా రాగి గ్లాస్ అయినా లేదంటే గాజు గ్లాస్ అయినా సరే మనకున్నటువంటి దోషాలను, సమస్యలను తీసేస్తాయి. అలా తీసుకుని దాంట్లో వచ్చినప్పటికీ మరీ నిండుగా కాకుండా కొంచెం విడిదిగా నీరు తీసుకోండి. ఎందుకంటే కొంచెం అంటే ఆ పరిహారానికి పనిచేయదు కాబట్టి విడిదిగా నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్లు ఎలా ఉండాలంటే ఎవరు తాగని నీళ్లు, ఎవరు వాడని నీళ్లు, ఎవరు చేయి పెట్టని నీళ్లు, ఫ్రెష్గా ఉండేటటువంటి వాటర్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు దాంట్లో ఏం చేస్తారంటే ఒక టేబుల్ స్పూన్, పెద్ద స్పూన్ ఉంటుంది కదండి, ఏం అవసరం లేదు, చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, తాలింపు వేసుకునే స్పూన్, ఒక చిన్న టేబుల్ స్పూన్తో నల్ల ఆవాలు తీసుకోండి. నల్ల ఆవాలు తీసుకొని నీళ్ళలో వేసేయండి. దీంతో పాటుగా చిటికెడు గంధం ఉంటుంది కదా, చిటికెడు గంధం పసుపు రంగులో ఉంటుంది కదా, ఆ గంధం కూడా వేసుకోండి. అయితే పసుపు రంగులో కాకుండా కొంచెం క్రీమ్ కలర్లో ఉంటుంది కదా, దేవుడి పటాలకి గంధం కుంకుమలు ఎలా అయితే పెడతామో అలాగే వాటర్ కూడా చిటికెడంత గంధాన్ని, చిటికెడంత కుంకాన్ని వేసుకొని నీళ్ళలో వేసేయండి. నీళ్ళలో వేసిన తర్వాత ఒక స్పూన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అన్ని గంధము, చిటికెడు కుంకుమ వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత గంధం ఏంటంటే మనకున్నటువంటి చెడును లాగేయడానికి, మన జీవితంలో ఉన్నటువంటి దోషాలు తీసేయడానికి గంధం చాలా పవిత్రమైనదిగా, పసుపు ఎంతో పవిత్రమైనదిగా మనకి బాగా పనిచేస్తుందన్నమాట.
గంధం ఏంటంటే చాలా విలువైనది, చాలా పవిత్రమైనది. గంధ చెక్కలు అవన్నీ ఉంటాయి కదా, చాలా మంచివన్నమాట, పవిత్రమైనది కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కుంకుమ అనేది శుభానికి గుర్తు. గంధం, కుంకుమ అనేవి చాలా మంచిది. అయితే ఇలా తీసుకొని నీళ్ళల్లో మీరు ఏం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీకు దీనికి ఎటువంటి పూజతో సంబంధం లేదు. చక్కగా స్నానం చేసి, ఆడవాళ్ళు మాత్రం 5 డేస్ చేయొద్దు, మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు, అబ్బాయిలైనా చేసుకోవచ్చు. మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో, మాకు ఇష్టమైన వాళ్ళు మాతో మాట్లాడట్లేదు, మేము ఎంత ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళే కావాలని చెప్పి ఆ గ్లాసులో పట్టుకుని వాళ్ళే కావాలని చెప్పుకొని వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, అసలు మమ్మల్ని మనుషుల్లా కూడా గుర్తించడం లేదు. మొదట్లో అయితే వదిలేసేవాళ్ళం కానీ కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని దూరం పెట్టేస్తున్నారు, వాళ్ళని ఎవరో మార్చేశారు, లేకపోతే ఎవరైనా థర్డ్ పర్సన్ మాయలో పడిపోయారు, ఇదివరకట్లాగా మాతో ప్రేమగా ఉండాలి, ఫోన్ చేసి మాట్లాడాలి, స్టేటస్లు పెడుతున్నా సరే ఎంత కష్టపడి స్టేటస్లు పెట్టినా సరే అసలు చూడడం లేదు, మా ప్రేమను అర్థం చేసుకుని మాతో బాగుండాలని చెప్పి కోపం అంతా పోవాలని చెప్పి మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకొని, ఒకవేళ డబ్బు పరంగా అయితే మేము డబ్బులు సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము మంచిగా ఉన్నత స్థాయిలోకి రావాలని చెప్పి, మంచిగా ఉన్నత స్థాయిలోకి రావాలని చెప్పి ఇట్లా మీ ఏ సమస్య ఉన్నా సరే చెప్పుకోవచ్చు. డబ్బు కోసమైనా చెప్పుకోవచ్చు, మీరు కోరుకున్న వారి కోసమైనా చెప్పుకోవచ్చు, ఆరోగ్యం కోసమైనా మీరు కోరుకున్న వారి కోసమైనా సరే చెప్పుకోవచ్చు. ఇలా చేసుకుని ఎడమ నుంచి కుడికి 11 సార్లు తిప్పుకోండి. 11 సార్లు తిప్పుకున్న తర్వాత మీరేంటంటే మీరు 2 సార్లు తిప్పుకుంటే ఇంకా మంచిది, 11 సార్లు మాత్రం ఖచ్చితంగా తిప్పుకోండి. అలా తిప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నీళ్ళని ఏం చేస్తారంటే ఎవరు తొక్కని చోట ఏదైనా డ్రైనేజీ కాలువలు కానీ లేదంటే ఎవరు తొక్కని చోట కానీ చెట్లలో ఎక్కడైనా సరే దూరంగా కానీ విసిరేసి పడేయండి. ఎవరు తొక్కకూడదు, ఒక్క బొట్టు కూడా ఎవరు తొక్కకూడదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి సమస్యలు ఆవాలను చెడును గ్రహించడానికి, దరిద్రాన్ని తీసేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఇక నీళ్ళ గురించి చెప్పే పని లేదు కదా. నీళ్లను మనం నారాయణగా భావిస్తాము. నీళ్లకు మాట్లాడే శక్తి ఉంటుంది, శక్తివంతమైనవన్నమాట. మన పంచభూతాల్లో నీరు ఒకటి కాబట్టి ఈ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ నీళ్లను అలా తల చుట్టూ తిప్పుకొని డ్రైనేజీలో అయినా కాలువలో అంటే కాలువలో అయినా సరే పోసేయండి. ఇలా మీ సమస్య అనేది కొన్ని క్షణంలోనే మాయమైపోతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఒక్కొక్కరికి జాతకాల దోషాల వల్ల ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది, మరికొంతమందికి స్లో అవుతుంది. అంతే తప్ప రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. నమ్మకంతో ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.